నేను చూసా బట్టలు ఇప్పేస్తే ఆయన ఏం చూడదలుచుకున్నాడు వాడు బట్టలు ఇప్పేస్తాను అనుకో ఏం చూడదలుచుకున్నాడు ఆయనకేది ఉంటే అదే కదా ఉంటుంది వాడికి కూడా ఈ భాష నుంచి వచ్చింది ఈ లాంగ్వేజ్ రాజకీయ నాయకులకి అందుకు పోలీస్ ఆఫీసర్లు మీరు అధికారులు ఉన్నప్పుడు పోలీసులు ఉపయోగించుకొని దుర్మార్గాలు చేస్తే ఆ పోలీస్ ఇప్పుడు శిక్షలు అనిపిస్తున్నారు మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే ఇదే పని చేస్తున్నారు గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు అధికారులను చూడాలి అధికారులు కూడా నష్టమైన దా దాటకూడదు చెప్పిన వాళ్ళకి ఐపీఎస్ ఎక్కడిపోయిన ఐపీఎస్ఏ కదా ఐఏఎస్ అక్కడిపై ఐఏఎస్ఏ కదా ఎందుకు లక్షణం దాన్ని దాటుతున్నారు చివరికి ఆ గవర్నమెంట్ పోతే ఆ గవర్నమెంట్ దానిలో పనిచేసే వాళ్ళందరూ మళ్ళీ జైలుకు చేసేయడం జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు పోలీసులను పెడితే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా మళ్ళీ ఇది కరెక్ట్ కాదు పోలీసులు ఏమైనా చేసేది గవర్నమెంట్ చేసేట్ లెక్క ముందు గవర్నమెంట్ విక్రసించుకోండి గవర్నమెంట్ మీద మీరు ఫైట్ చేసుకోండి కానీ అధికారులను ఇంజుడ్గా పెట్టిన ఆ విధంగా మాట్లాడడం అంటే వాళ్ళు మనోధైర్యాన్ని దెబ్బ కొడతారు ఒకటి కొంతమంది మనోధైర్యాన్ని దెబ్బ కొట్టి ఆగిపోతారు కొంతమంది తిరగబడతారు ఇప్పుడు అది ఒక హిసేమంటున్నాడు చాలా బూతులు మాట్లాడడం మొదలు పెట్టాడు అట్లాంటి బూతులు మాట్లాడించుకోవడం అవసరం లేదు అట్లాంటి వార్తలు మాటలు కూడా కరెక్ట్ కాదు నా ఉద్దేశం ఆ విషయాన్ని ఖండిస్తున్నాను పార్లమెంట్లో అమిత్ షా కూడా అంటే గతంలో కూడా ఎవరన్నీ వచ్చారండి ఆయన ఎవరు మహారతరు పోయి ఎవరైతే జగన్ కాపాడుతారో పన్నెండేళ్ళకి వాళ్ళతో పోయి చెప్తారో మొంగ మోసాలకి ఎక్కినట్గా పన్నెండేళ్ళగా కాపాడుతుంది వాళ్ళే కదా జగన్మోహన్ రెడ్డిని భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత పదకొండు పన్నెండేళ్ళగా బయలుపడిన ఉన్నాడా మరి ఎవరు కాపాడుతారు వాళ్ళని అమిత్ షా కాపాడుతున్నాడు మోడీ కాపాడుతున్నాడు మరి వాళ్ళకేమి తమల పాకతో మంత్ర ఇస్తా పోయి ఈ నాటకాలు ఎందుకు పొలిటికల్కి ఎందుకు మీరు గిట్టుగా మాట్లాడరు ఎందుకు డేషన్ తీసుకోరు అది ఒక చెప్పాలంటే ఈ విషయంలో టీడీపీ వైఖరి కూడా పాలసీ విషయంలో రాజీ పడుతున్నారు ఇప్పుడు సెక్యులర్ కండిషన్ మీద ఓటు ఎందుకు అయ్యాలి వీళ్ళు అక్కడ భక్తు బిల్లుకి ఎందుకు ఓటు వేయాలని నేను టీడీపీ వాళ్ళు ఇది అన్యాయం కదా ఇది అందులో రాజకీయ అవకాశం అనేది కరెక్ట్ కాదు ఒక వీడిపోయి చెప్పినా కూడా ఎవరైతే ఆయన కాపాడుతున్నారో ఆయనకే మీరు మంత్రిస్తున్నారు తమలపాకుతో మంత్రిస్తున్నారు వారు తలుపు చెప్పతో కొడుతున్నాడు తమల పాకుత నేనేంటంటే తలుపు చెక్కతో నువ్వు ఇంటే అని చెప్పేసి సరసలా ఇది ఎవరిని మోస్తే దానికి చేత ఇది చేయమని చెప్పండి యాక్షన్ తీసుకోమని చెప్పండి అందువల్ల అది కుదరు రెండు మూడోది ఏంటంటే జాతీయ స్థాయి అవును ఇందాక టీడీపీ సంగతి చెప్పాను వైసీపీ దొంగ అట్లాడింది రాత్రి ఒక మాట పగలు ఒక మాటలాగా లోక్సభలో ఒక పద్ధతి రాజ్యసభలో ఒక పద్ధతి అనుసరించింది ఇది దొంగటే తీసేసి మూసేసే పని దీన్ని మేము ఒప్పుకోము ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వార్ ట్రేడ్ వార్ ఉంది మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయింది రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయింది తర్వాత ఇప్పుడు ఒక దేశానికి వద యుద్ధాలు జరుగుతున్నాయి ఇప్పుడు ఆయుధాలు లేకుండానే యుద్ధం ట్రేడ్ వార్ ఇది ఇది మూడవ ప్రపంచ యుద్ధం కింద లెక్క ఈ ట్రేడ్ వార్ నథింగ్ బట్ థర్డ్ వరల్డ్ వార్ మూడవ ప్రపంచ యుద్ధం అయినా వస్తుంది ఇది చాలా ప్రమాదమైనటువంటి పద్ధతి వస్తుంది దీనికి అమెరికా దౌర్జన్యం ఎక్కువైపోయింది పోలీస్ పాత్ర మరి అమెరికా వాళ్ళు దౌర్జన్య పాత్ర యుద్ధమైనప్పుడు ట్రంప్ అని ఉన్నప్పుడు మోడీ ఎందుకు అతనితో మూతం లాగుతున్నాడు మరి దాన్ని సపోర్ట్ చేసేటువంటి మిత్రపడి ఎంత సపోర్ట్ చేస్తున్నాయి తర్మకు ఎందుకు లైన్ తీసుకోలేకపోతున్నారు యూరోప్ కంట్రీస్ అంతా కలిసి చైనాతో కలిసి ఒక కూటమి నిలబడి ట్రంప్ ఎదుర్కొనే శక్తి లేదా ఎందుకు భయపడుతున్నాడు మోడీ మోడీ భయపడుతున్నాడు మోడీ భయపడుతుంటే ఇక్కడ నుండి భయపడుతున్నారు చివరికి మనం నష్టపోయేది మనం ఇప్పుడు రైలు రైలు వాడకి ప్రాబ్లం వచ్చింది రైతులకి రొయ్యలు కాపాడాలి కాపాడాలంటున్నారు ఎవరు కాపాడతారు అమెరికా చేసిన పని వల్ల రొయ్యలు పెంపకొని మొత్తం దెబ్బ అయిన పొలిటికల్ ఫైట్ చేయాలి అంటే ఫైట్ చేయకుండా పోవడం కరెక్ట్ కాదు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసే పద్ధతిలో అమెరికా ప్రభుత్వం ఉంటే దాన్ని ఖండించాలని చెప్పేసి